అరే బెడ్రూమ్ అంతా క్లీన్గానే ఉంది, లోపలంతా క్లీన్గానే ఉంది, టేబుల్ కూడా క్లీన్గానే ఉంది, బెడ్షీట్ దిండు అన్నీ క్లీన్గానే ఉన్నాయి. మళ్ళీ క్లీన్ చేయాలంట. ఇదేందోనబ్బా నాకైతే అర్థం కాదు. రోజు కసువులు నూకుతాము, బండ్లు కడుగుతాం, అంతా చేస్తాం. కానీ మళ్ళీ ఏదైనా పండగ వచ్చినా, ఆ మాసం వచ్చినా, ఈ మాసం వచ్చినా, ఏమొచ్చినా కూడా మళ్ళీ క్లీన్ చేయమంటారు, అన్నీ తీయాలంటారు, అన్నీ కడగాలంటారు. ఇదేందోనబ్బా నాకైతే అర్థమే కాదు.
ఏమే కోడలా, ఏం చేస్తున్నావు? క్లీన్ చేస్తున్నావా లేదా ఊరికి అట్లా అట్లా అంటున్నావా?
అయ్యో రామ, ఇంతరంగా క్లీన్ చేసినా కూడా మళ్ళీ మా అత్త వచ్చేసి ఇట్లా అంటావా అట్లా అంటావా అంటుంది. దీని అమ్మ బతుకు. అందరింట్లో ఇంతేనా ఎట్లా? మా ఇంట్లోనే ఇట్లున్నారా? చూస్తున్నా కూడా మళ్ళీ ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళు. చూస్తున్నారు కదా అత్తయ్య, ఎంత పని చేస్తున్నానో నేను, మీకన్నా ఎక్కువే పని అయింది నాకు ఇక్కడ. బెడ్షీట్లు నీట్గా ఉన్నా కడగాలి, అన్నీ నీట్గా ఉన్నా మళ్ళీ మళ్ళీ శుభ్రం చేస్తున్నాను, మళ్ళీ మీరు వచ్చి చేస్తున్నావా లేదా అని అడుగుతున్నారు.
అవునా, నీకు ఒకటేనా ఎక్కువ పని పడింది? ఆడ చూదురా మీ మావయ్య గారు ఎంత కష్టపడుతున్నారో లైట్ల దగ్గర తుడిచేయడానికి భలే కష్టపడుతున్నారులే. ఒక పక్క నాకైతే నవ్వు వస్తుంది. <laughs> ఏం చేస్తావు, మగవాళ్ళకి కూడా పనులు పడితే ఇట్లే ఉంటుంది. వాళ్ళు రోసుకొని రోసుకొని పని చేస్తుంటారు.
ఏంటత్తయ్య మీరు మావయ్యకి పని చెప్పి మళ్ళీ నవ్వుతున్నారు, మీరు మిమ్మల్ని చూస్తున్నాను భర్తకు పని చెప్పి నవ్వుకుంటూ మాట్లాడేది. ఏంటో మళ్ళీ పోయి ఒక హెల్ప్ అయినా చేయకపోయారా? ఊరికి నిల్చుకుంటూ చూసుకుంటుంటే ఎట్లా అవుతుంది? పాపం మావయ్య గారు కూడా వయసు అయిపోయింది, మీరు కూడా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తే కొంచెం తగ్గుతుంది కదా వాళ్ళకు కూడా.
అయ్యో, నేనెందుకు చేయలేదే పని? ఇది చీర అడిగితే చీరిచ్చాను, పరకడిగితే పరకిచ్చాను, అన్నీ ఇచ్చినాను, అన్నీ చేసినాను. ఇంక దీనికన్నా పని చేస్తారా మళ్ళా? చేయండి చేయండి, మీరు కాకపోతే ఎవరు చేయాలి? మా మొదట అంతా మేము పని చేసి పనులు చేసి ఇట్లా అయినామమ్మా. ఇప్పుడు మీరే కాలము, మీరే చేయాల్సిందే పనులు. మనమే చేసుకొని మనమే సావాలంటే ఎట్లయితుంది అట్లా? మన మీరు కూడా చేయాలా, అంతా నేర్చుకోవాలా, సరేనా?
అవునులేండి అత్తయ్య, మేము నేర్చుకోవాలి, చెప్పాలి, మాది కాలము అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మరి మావయ్య సంగతి ఏంటి? పాపం మావయ్య గారు కూడా మీ కాలం వాళ్ళేగా. మళ్ళీ పాపం మావయ్యకి చెప్పేసి మీరు ఇలా బాగా ఊపుకుంటూ తిరుగుతుంటే పాపం అత్త తనకు ఏమనిపించాలి? ఆ? పోండి, మీరు కూడా పోయి పని చేసుకోపోండి. పాపం తను ఒకటే ఏం కష్టపడుతున్నారో ఏంటో మళ్ళా.
బాగానే సపోర్ట్ చేస్తున్నావులే అమ్మా మీ మావయ్య గారికి. మొదటంతా నేనే చేస్తుంటున్నమ్మా. ఇల్లంతా కడగాలంటే ఏమి అమ్మా చెప్పకూడదులే, ఎంత కష్టపడుతుంటామంటే అంత కష్టపడుతుంటిమి. మీ మావయ్య అనేవాళ్ళు ఆ పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది అని బయటికి పోతే రాత్రి వరకు ఇంటికి వచ్చే వాళ్ళే కాదు. ఏమనుకుంటే నువ్వు, నీకేం తెలుస్తుంది? మీరు అట్లే మీకు ఇప్పుడు ఎట్లే కనబడతారు వాళ్ళు. మొదటంతా ఎట్లున్న వాళ్ళంటే పని అంటేనే బయటికి పోతుండ్రి, తప్పించుకొని తప్పించుకొని తిరుగుతుండ్రి. మీ ఆయన ఏం తక్కువైన కాదు, ఆ అప్ప కూడా అంతే, ఫ్రెండ్స్ గిన్స్ అని చెప్పేసి ఇంకా బయటికి పోయినప్ప అట్లే పోతున్నా, ఇంకేది వస్తుండలేదు.
సరే సరే అత్తయ్య, మావయ్య గారు ఎంత కష్టపడుతున్నారో ఏంటో మరి, వెళ్ళండి ఆడికి, నేను చూసుకుంటాలేండి ఈ రూమ్ సంగతి.
ఏంటండి అయిపోయిందా? మీరు ఇంకా ఈ రూమ్లోనే ఉన్నారా? అయ్యో రామ, ఒక్కొక్కరైతే టకటక టకటక అయిపోగొడతారు. మీరు చూస్తే ఇదే రూమ్లో పడి చేస్తూనే ఉన్నారు. ఏం మనుషులు ఏమోపా, ఈ కాలంలో తిండి తప్పితే పనులు ఏమి చేయరు ఎక్కువగా.
మాట్లాడింది సార్లే కానీ నేనేమి పడుచు పిల్లోనేం కాదు. నువ్వు వచ్చి నీళ్ళు కొట్టు, అంత దుమ్ము తుడుచినాను. నువ్వు వచ్చి నీళ్ళు కొడితే ఇంకంత క్లీన్ అయిపోతుంది. పోనా నడలితేనే కొంచెంసేపు ఆడ కూర్చుంటాను. పో, నా వల్ల కాదు ఇంకా. పోయి నీళ్ళు కొట్టుపోయే తల్లి, నా వల్ల కావట్లేదు ఇంకా, నా నడాలు ఇరిగినాయి.
సరే సరే. అవును, ఊరికి నీళ్ళు కొట్టేది ఎందుకు? పైనుంచి షవర్ ఇడిసినట్లు ఇడిస్తే సరిపోలే? పైప్తో నుంచి పైనుంచి షవర్ ఇడిసినట్లు ఇడిస్తే పైన ఎక్కి అంత వాన వచ్చినట్లు పడుతుంది, అంత ఇల్లంతా క్లీన్ అవుతుంది, ఒక పని అయిపోతుంది నాకు. ఊరికే ఆడ చల్లేది ఈడ చల్లేది చలకంట కూర్చుంటే ఎప్పుడప్ప అయిపోయేది? ఊరికి అట్లా కొడితే అయిపోతుంది లేప.
ఇదేంది ఇది? ఇంట్లోకి వాన వచ్చింది. పైనంతా పగిలిపోయినాయి ఎట్లా గోడలు. ఓసే ఓసే, ఏంది ఇది? వాన వస్తుంది లోపలికి.
ఏంటండి పిలిచారా?
వస్తే దుబ్బుదానా, ఏం చేస్తున్నావే ఇంట్లో అంతా? ఏంది ఇది నీళ్లు? నీళ్లు కొట్టమంటే ఒకేసారి వాన కురిపిస్తున్నట్లున్నావు కదా నువ్వు. నీ తలక లేకుండానే ఏం తలకే ఉంది నీకు?
ఓ రామా, ఏంది ఇది వాన ఇంట్లోకి వచ్చింది? బాబా బాబా బాబా, ఎన్ని రోజులైంది వానలో తడిసి. మా ఆయన వాన ఎట్లా వచ్చిందప్ప ఇంట్లోకి? బా, నీళ్ళు కొడదాం అనుకుంటే వాన వచ్చి చాలా మంచి పని చేసింది. నాకు నీళ్ళు కొట్టే పనే ఉండదు. అయితే రొగ్గులు బెడ్షీట్లు అన్నీ నానబోతున్నాయే. ఉంటేనేలే, అదే ఉతికినట్లుంటాయి. ఏముంది, పిండి ఆరేస్తే అయిపోయా పగ్గం మీద. అబ్బా, కొంతసేపట్ల వానలో ఆడదాము. టిటక టిటక ఎర్ర కలువ మువ్వ ఏంటమ్మ సలిమంట డింట నకర టక్క నకర డింట నకర టక్క నకర. ఇది వద్దులే కానీ ఒకే లైన్ వస్తుంది పాట, ఇంకో వేరే పాట పాడదాం, వాన పాట. ఈ పాట బాగుంది, ఈ పాట పాడదాం. చినుకు చినుకు అందరితో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల మెరలు జారవంతులు వాన జాన ఆడింది వయ్యారంగా, నీలి మబ్బులెత్తింది సింగారంగా. జింజకనకన్ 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 జింజకనకన్. అయ్యో పాట ఇదే కానీ మ్యూజిక్ యాదో పెట్టినానే. మీకు కూడా ఇలాగే జరుగుతుందా? పాట పాడేటప్పుడు వేరే మ్యూజిక్ యాడ్ చేయడం, వేరే మ్యూజిక్ వచ్చేయడం.
ఒసే ఒసే ఏం చేస్తున్నావే పాటలు పాడుకుంటూ? ఎలాగో నీళ్లు పడుతున్నాయి కదా, తూడవచ్చు కదే. అలా పరుపు తీసుకొని దాన్ని ఏమన్నా తీసుకొని ఊడ్చొచ్చు కదే. వానలోనే ఆడుతున్నావు కదే నీ దుంప తెగ.
అయ్యా నువ్వు ఊరుకుంటే నువ్వు ఎప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఎంత ఉండేదే కానీ ఎప్పుడైనా కానీ జాలీగా ఆడింది లేదు, ఏం చేసింది లేదు అని చెప్పేసి ఆడుతుంటే మీరు వచ్చి అడ్డడ్డం వస్తున్నారు. ఊరుకుంటే నువ్వు లేకపోతే నువ్వు కూడా వచ్చి డాన్స్ ఆడుకురా.